హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇంకా మెత్తళ్ళ కూర, పచ్చి మెత్తళ్ళ కూర ఎలా వండాలో ఈ వీడియోలో చూద్దామండి. నేను రాత్రి నుంచి మార్నింగ్ వరకు వ్లాగ్ అండి ఇది. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనం ముందు నానబెట్టుకున్న మినపప్పుని ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని శుభ్రంగా మినపప్పు కడుక్కొని గ్రైండ్ చేసుకోవాలండి. నేనైతే మిక్సీలో వేసాను. మిక్సీలో వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని ఇడ్లీ రవ్వ కూడా మినపప్పు నానబెట్టినప్పుడే నానబెట్టుకోవాలండి. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం 2 సార్లు శుభ్రంగా కడుక్కున్న ఇడ్లీ పిండిని పిండుకుని, వాటర్ పిండుకుని ఇలా మినపప్పు బ్యాటర్లో వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకుని ముందు రోజు నైట్ కలుపుకుని పెట్టుకుని తెల్లారి పొద్దున్న వేసుకోవాలండి. నేనైతే మా ఇంటి దగ్గరికి మెత్తళ్ళు వచ్చినాయండి, పచ్చి మెత్తళ్ళు నేనైతే తీసుకున్నానండి. మీలో ఎంతమందికి మెత్తళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా హెల్దీ కూడాను. చిన్న చేపలు అందరికీ దొరకవు కదండి, దొరికినప్పుడు అలా తీసుకుని వండుకుంటే చాలా బాగుంటాయండి. చిన్న చిన్న చేపలు అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. ఆయన తీసుకోమన్నారని ఇంకా మెత్తలు తీసుకున్నానండి. ఆయనకి చాలా ఇష్టం అవి. ముందుగా చేపల కూర ఎలా వండాలో మెత్తళ్ళ కూర ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక బండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుని వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత అవి వేగిపోయిన తర్వాత ఉప్పు కూడా అందులోనే వేసుకుంటే తొందరగా వేగుతుందండి ఉల్లిపాయ ముక్కల్లో. నేనైతే అలాగే వేస్తాను. వేసిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు వేసుకుని కలుపుకోవాలండి. అడుగంటుతుందండి, కలుపుకుని మనం వేసుకోవాలి. తర్వాత కారం కూడా మన కూరకు సరిపడా కారాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మెత్తలను కూడా కూరలో వేసుకుని ఒకసారి కలపాలండి, ఎక్కువగా కలపకూడదు. కలిపిన తర్వాత కొంచెం ఒక నిమిషం ఆగిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఈ కూర వండడం చాలా ఈజీ అండి, బిగినర్స్ కూడా వండుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈజీ అయిన ప్రాసెస్లోనే నేను వండుతానండి, అంత కష్టంగా ఏమి ఉండవు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. చిన్న చేపల్లో ఎక్కువగా మనం కొన్ని వాటర్ వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చిన్న చేపలు ఉడకడానికి ఎక్కువ టైం పట్టవండి, తొందరగానే ఉడికిపోతాయి. చింతపండు గుజ్జులోనే ఎక్కువ శాతం ఉడికిపోతాయండి, మామూలుగా ఎక్కువ వాటర్ వేసుకోవసరం లేదు. నేనైతే ఒక టీ గ్లాసుడు వాటర్ వేసానండి అంతే. వేసిన తర్వాత చింతపండు గుజ్జు కూడా ఒకసారి మరిగిన తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలండి కూరకు సరిపడా. వేసుకుని దగ్గరకు వచ్చిన తర్వాత కూర దగ్గర పడుతుంది అనిపించుకుని లైట్గా మన దగ్గర ఏదైనా మసాలా ఉంటే కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ, ధనియాలు అవి ఉంటే కొంచెం వేసుకుని ఆ కారం కూర దగ్గర పడే వరకు ఉంచుకుని దింపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మెత్తళ్ళ కూర రెడీ అవుతుందండి. నేనైతే మార్నింగ్ చట్నీకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ ముందుగా బాండి పెట్టుకుని వేరుశనగ గుళ్ళు వేసుకుని వేపుకుంటున్నానండి. వేపుకున్న తర్వాత ఒక ఐదు ఎండుమిరపకాయలు వేసుకుని వేపుకుంటున్నాను. వేపుకున్న తర్వాత కొంచెం లైట్గా వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసానండి నేను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు కూడా వేసుకుని మనం కలుపుకొని వేపుకోవాలండి. వేపుకుని చల్లారిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుని చట్నీ మిక్స్ చేసుకోవాలండి. చట్నీ గ్రైండ్ చేసుకుని వేసుకోవాలండి. నేను అయితే ఈరోజు రాత్రి ఇడ్లీ పిండి నానబెట్టాను కాబట్టి నేను ఈరోజు ఇడ్లీ వేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్లోకి. వర్షం వస్తుందండి, మేము ఉండే చోట వర్షం వస్తుంది. మీరు ఉండే చోట కూడా వర్షం వస్తే కామెంట్ చేయండి వర్షం వస్తుందని. క్లైమేట్ అంతా కూల్గా ఉందండి. ఈ చల్లదనానికి కొంచెం వేడివేడిగా ఇడ్లీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడిగా ఏదైనా సరే వేడిగా తినాలని అనిపిస్తుందండి. నేనైతే ఈరోజు ఇడ్లీ వేసానండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి ఇడ్లీలు అయితే. ఇడ్లీలోకి చట్నీ సర్వ్ చేసుకుని తింటున్నామండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.